Promise to protect. జీవితాన్ని అంచనా వేయలేం. ఒక క్షణంలో అన్నీ ఊహించినట్టే జరుగుతుంటే వెంటనే ఏదో ఊహించని సంఘటన మీ ప్రపంచాన్ని తలగింతలు చే మార్చేయవచ్చు. అందుకే జీవన బీమా కవరేజ్ ఉండడం ముఖ్యం మాత్రమే కాదు, అత్యవసరం. అది ఎలాంటి సంఘటన జరిగినా మీ కుటుంబ ఆర్థిక భద్రత సదలకుండా చూసుకుంటుంది. Canara HSBC Life Insurance నుండి వచ్చిన ప్రామిస్ టు ప్రొటెక్ట్తో మీరు మీ కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఆర్థిక స్థిరవంతంతో ఉండబోతున్నారన్న నమ్మకంతో మనశ్శాంతిని పొందగలుగుతారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఇది అంతే అఫోర్డబుల్గా దొరుకుతుంది. మీ కుటుంబ భవిష్యత్తును రోజుకి కేవలం ఇరవై నాలుగు రూపాయలతో భద్రపరచవచ్చు. ఇది ఒక స్నాక్ ఖర్చు కంటే తక్కువ. కేవలం నెలకు ఏడు వందల ముప్పై రెండు రూపాయలకి మీరు ఒక్క కోటి రూపాయల విలువ కల లైఫ్ కవరేజ్ పొందవచ్చు. ఇది రెండు ఫ్లెక్సిబుల్ ప్లాన్ ఆప్షన్స్తో అందుబాటులో ఉంది. లైఫ్ సెక్యూర్, ఇది ఖచ్చితమైన జీవిత బీమా కవరేజ్ అని అందిస్తుంది. Life secure with return of premium, మీరు పాలసీ కాలాన్ని పూర్తి చేస్తే మరియు ఎటువంటి క్లెయిమ్ లేకపోతే చెల్లించిన మొత్తం ప్రీమియంలను తిరిగి పొందే అవకాశం కల్పిస్తుంది. మీ బాధ్యతలు పెరుగుతూనే కొద్దీ పాలసీ కూడా పెరిగేలా చూసుకోవచ్చు. ఇందుకోసం ఇంక్రీజింగ్ కవరేజ్ ఆప్షన్ని ఎన్నుకోవచ్చు. దీని ద్వారా మీరు బీమా మొత్తాన్ని క్రమంగా పెంచుకునే అవకాశం పొందుతారు. ప్రతి కుటుంబానికి ప్రత్యేకమైన అవసరాలు ఉంటాయనే విషయం మాకు బాగా తెలుసు. అందుకే మీరు డెత్ బెనిఫిట్ పేమెంట్ విధానంని మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు. లంసమ్, నెల నెలా ఆదాయం, లేకపోతే రెండూ కలిపి ఇవ్వడం లాంటి ఆప్షన్లు మీకు నచ్చిందని అనుకోవచ్చు. ఇలా మీ కుటుంబ అవసరాలు తగ్గిన విధంగా ఆర్థిక సహాయం అందుకోవచ్చు. ప్రామిస్ టు ప్రొటెక్ట్తో మీరు సరసమైన బీమా మరియు భద్రత మధ్య ఏదో ఒకటిని ఎన్నుకోవాల్సిన అవసరం లేదు, రెండిటినీ పొందవచ్చు. అంతేకాదు, వర్తించే చట్ట ప్రకారం పన్ను రాయితీలు కూడా లభిస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? కేవలం రోజుకి ఇరవై నాలుగు రూపాయలతో మీ బడ్జెట్ మీద ఒత్తిడి చేయాల్సిన అవసరం లేకుండా మీ కుటుంబ భవిష్యత్తును భద్రపరచవచ్చు. ప్రారంభించడానికి వెబ్సైట్ యూఆర్ఎల్కి వెళ్ళండి, లేకపోతే హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి.